Hit TV అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ nagendra kumar. ఇప్పుడే రజనీకాంత్ తలైవా రజనీకాంత్ అండ్ నాగార్జున గారు పోటాపోటీగా చేసిన coolie సినిమా చూసి ఇప్పుడే వచ్చాను. అండ్ ఆ సినిమా చూసినప్పుడు నాకు కలిగిన అభిప్రాయాలన్నింటినీ మీతో షేర్ చేసుకుంటున్నా. ఈ సినిమా బేసిక్గా చెప్పాలంటే ఈ సినిమా ఏమీ కొత్తగా తయారు చేసిన ఒక అద్భుతమైన కథ అని చెప్పడానికి ఏమీ లేదు ఇందులోని. ఇది చాలా ఏజ్ ఓల్డ్ స్టోరీ. దీనిలోని రజనీకాంత్ గారే ఈ కైండ్ ఆఫ్ క్యారెక్టర్స్ కానీ లేకపోతే ఎప్పుడు ఆయన భాష నుంచి చేస్తున్నారు ఇలాంటి క్యారెక్టర్లు. ఆయనకు ఫ్లాష్ బ్యాక్ ఉంటుంది, అతను ఎందుకు కామన్ మ్యాన్గా తిరుగుతున్నాడు, తర్వాత కట్ చేస్తే భాష ఫ్లాష్ బ్యాక్ని ఎన్నో లాంగ్వేజెస్లో దాన్ని ఒక ఫార్ములాగా తీసుకుని చేశారు. దాని షేడ్స్ దాని ఛాయలు ఉన్నట్టుగానే లోకేష్ కనకరాజు ఈ సినిమాని కథని తయారు చేసుకోవడం జరిగింది. అండ్ ఇందులో రజనీకాంత్ అంటే మనకు ఎలా అనిపిస్తుంది అంటే సినిమా చూస్తున్నంతసేపు రజనీ ట్రైలర్లో కూడా నేను అదే ఫీల్ అయ్యాను. పాత సినిమాలలో రజనీకాంత్ గారి తాలూకు బిట్లు, జైలర్ కానీ అంతకుముందు సినిమా కానీ ఇంకోటి కానీ ఆ బిట్లన్నీ కట్ చేసుకుని పెట్టుకుంటే కూడా మీకు అదే ఇంపాక్ట్ వస్తుంది. ఎందుకంటే రజనీకాంత్ లాంటి ఒక ఆల్ టైమ్ గ్రేట్ హీరోని కొత్తగా ప్రజెంట్ చేయడం అన్నంత కత్తి మీద సాము మరొకటి లేదు. దాన్ని ఇప్పుడు మనం రోబో చూసాం, రోబో కొత్తగా ఉంటుంది అనమాట సినిమా బిగినింగ్ నుంచి లాస్ట్ వరకు. అసలు ఆ ప్లాటింగే డిఫరెంటు. ఆ రోబో క్యారెక్టరైజేషను రజనీకాంత్ గారికి, ఆ నెగిటివ్ షేడ్ సెకండ్ హాఫ్లో చేయడం, విలన్ లాగా రజనీకాంత్ గారికి కనిపించడం, ఇవన్నీ చాలా కొత్తగా అనిపించాయి అనమాట. ఈ సినిమాలో ఏం కొత్తదనం లేదు. అయితే మనం ఎప్పుడు చూడని ప్రపంచం, మనం ఒకనాడు దేవారు వచ్చింది, జంజీర్ వచ్చింది, యాదవ్కి భారత్ వచ్చింది, అండ్ అలాంటి సినిమాలు ఒక సమరసింహారెడ్డి రావడం, భాష ఫ్లాష్ బ్యాక్ యాంగిల్ అనమాట. అలాంటి సినిమాలన్నీ కొత్తగా అనిపించడంతో హీరోలకి అవి చాలా ప్లస్ అవుతాయి కొత్తగా అనిపించినప్పుడు. ఇది కొత్తగా అనిపించే కథ మాత్రం ఎట్టి పరిస్థితుల్లోని కాదు. రజనీకాంత్ గారు ఇలాంటి స్వాగ్, ఈ కైండ్ ఆఫ్ ఆయన సిగరెట్ ఎగరేయడం కానీ, లేకపోతే బీడీ కాల్చడం కానీ, టీ తాగడం కానీ, ఆయన వాక్ కానీ, ఆయన ఎగరేయడం కానీ, ఇవన్నీ కూడా మనకి కొట్టిన పిండి అనమాట. ఏ లాంగ్వేజ్లోనైనా, ముఖ్యంగా తమిళ్ అండ్ తెలుగులో రజనీకాంత్ గారు మనకి ఇంటింటి హీరోలాగా రజనీకాంత్ వాళ్ళు ఇంకా నెత్తి మీద పెట్టుకుంటారు, నాలుగు మీద కర్పూరం వెలిగించుకుంటారు, అరచేతిలో పచ్చకర్పూరం వెలిగించుకుంటారు రజనీకాంత్ అంటే అనుకోండి, అది వేరే విషయం. కానీ బట్ ఓవరాల్గా చూస్తే రజనీకాంత్ గారికి కూడా ఇక్కడ బోలెడు మంది ఫ్యాన్స్ ఉన్నారు. కానీ వాటి రజనీకాంత్ గారిని చూడడం బాగా అలవాటు పడ్డ జనాలకి మాత్రం ఈ సినిమా ఏమీ కొత్త కాదు. పైగా చాలా టీడియస్ బాగా అసలు, అంటే దాన్ని ఎలాగంటే తడిసి మోపుడు అయినట్టు అనమాట. సినిమా అలాగ వెళ్తూ ఉంటుంది, వెళ్తూ ఉంటుంది సినిమా.
అఫ్కోర్స్ మంచి స్క్రీన్ ప్లే, కాకపోతే నాన్ లీనియర్ స్క్రీన్ ప్లేలో అంటే బ్యాక్ అండ్ ఫోర్త్ కథ మూవ్ అవుతున్నప్పుడు చాలా కష్టమైన ప్రక్రియ అది. దాన్ని అలాగా ఇటు చెప్పి అటు చెప్పి అటు చెప్పి ఇటు చెప్పి కథను ముందుకు తీసుకెళ్తుంటే చాలా బర్డెన్సమ్గా సినిమా థియేటర్లో ఒక చాలా అంటే టీడియస్గా మన సహనానికి పరీక్షలాగా సినిమా అనిపించిన ఫీలింగు చాలామందికి దాదాపుగా మేము థియేటర్ నుంచి బయటకు వచ్చిన తర్వాత షేర్ చేసుకున్నాం. అలాగని బాగులేదా సినిమా అని అంటే ఓ అసలు సినిమా నిండా వీరాగ్రేసరులైన నటులందరూ సినిమా నిండా ఉన్నారు. ముఖ్యంగా మన నాగార్జున గారు, మన కింగ్ నాగార్జున గారు ఇందులో విలన్గా చేయడం అన్నదే ఈ సినిమాకి చాలా హయ్యెస్ట్ స్కోరింగ్ పాయింట్గా ఏదైనా చెప్పాలంటే నాగార్జున గారు విలన్గా చేయడమే. అది కూడా ఎందుకంటే ఇప్పుడు నాగేశ్వరరావు కమెడియన్గా చేసిన సందర్భాలు ఉన్నాయి మిస్సమ్మ అటువంటి సినిమాల్లో, కానీ ఆయన విలన్ క్యారెక్టర్లు, నెగిటివ్ క్యారెక్టర్లు నాగేశ్వరరావు ఆయన జీవితంలో చేయలేదు. కానీ నాగార్జున గారు నాగేశ్వరరావు చేసిన కైండ్ ఆఫ్ భక్తుడు క్యారెక్టర్లు చేశారు అండ్ కామెడీ ఎంటర్టైన్మెంట్లు చేశారు. కానీ నాగేశ్వరరావు జీవితంలో ఎప్పుడు చేయని ఒక గొప్ప ఎక్స్పెరిమెంటు నాగార్జున గారు చేయడం అన్నది అక్కినేని హిస్టరీకే ఇది చాలా ఒక గొప్ప కలికితురాయి లాంటిదని చెప్పడానికి ఏమాత్రం సంశయించనక్కర్లేదు. అండ్ నాగార్జున గారు ఫంటాస్టిక్గా చేశాడు క్యారెక్టర్ని. కానీ నాగార్జున గారి క్యారెక్టర్ కూడా పూర్తిగా దానికి జరగాల్సినంత న్యాయం జరగలేదు. ఎందుకంటే కథని పార్ట్లు పార్ట్లుగా పార్ట్లు పార్ట్లుగా చేసి ఈ పార్ట్లో ఒక మెయిన్ క్యారెక్టరు, ఒక రజనీకాంత్ గారు ఒక కథ రన్ అవుతున్నప్పుడు కథ ఎక్కడైతే ఒక పాయింట్ దగ్గర ఇంకా డైల్యూట్ అవుతుంది అనుకున్న టైంలో ఉపేంద్ర క్యారెక్టర్ ఎంటర్ అవ్వడం, ఉపేంద్ర యాక్షన్ కంటెంట్ అంతా హ్యాండిల్ చేయడం, ఆ టైంలో ఏమైంది, రజనీకాంత్ గారుని వీక్ చేసినట్టుగా అయింది. ఒక్కసారి ఉపేంద్ర వచ్చినప్పటికీ థియేటర్లో ఎప్పుడైతే ఒవేషన్ వచ్చిందో ఆ మేరకు రజనీకాంత్ గారి క్యారెక్టర్ కానీ రజనీకాంత్ కానీ వీక్ అయినట్టే. ఇప్పుడు తమిళ రివ్యూస్ కూడా అట్లాగే ఉన్నాయి. అందరూ తమిళ్లో మాట్లాడే వాళ్ళందరూ కూడా తమిళ దగ్గర నుంచి వచ్చిన రిపోర్ట్లు కూడా అలాగే ఉన్నాయి. ఏంటి, ఒక లియో కానీ విక్రమ్ కానీ లేకపోతే ఖైదీ కానీ ఇలాంటి సినిమాలు ఉన్నట్టుగా లేదు, ఒకసారి చూడొచ్చు, ఎంతో దూరం నుంచి కష్టపడి వచ్చాం కానీ అంత మిగలలేదు, ఇదేదో 1000 కోట్లు కలెక్ట్ చేసే సినిమా అవుతుంది తమిళ్కి. ఎందుకంటే ఈ మధ్యన వాళ్ళకి అన్ని డిజాస్టర్లే. తెలుగు సినిమాలు పెద్ద సినిమాలు ఆడిన రేంజ్లో తమిళ సినిమా చెప్పుకోవడానికి ఒకటి కూడా లేదు. ఇది ఎక్స్పెక్ట్ చేశారు ఆ స్థాయికి వెళ్తుంది, 1000 కోట్లు కలెక్ట్ చేస్తుంది, కానీ అది కేవలం ఆస్తిగా మాత్రమే మిగిలిపోతుందని చెప్పడానికి ఏం సంశయించనక్కర్లేదు. అండ్ క్యారెక్టర్లన్నీ ఆ షాహీర్ అని అతను చేశాడు. ఆ క్యారెక్టరు అంత బిల్డప్, అంత మేనేజ్మెంట్, అంత స్క్రీన్ టైము అతనికి ఇచ్చి, అండ్ నాగార్జున గారికి క్యారెక్టరైజేషన్ అన్నది విలన్ అన్నప్పుడు ఆ విలన్ అన్నది ఆఖరి వరకు ఆ కెపాసిటీ ఉండాలి. మధ్యలోనే ప్రీ క్లైమాక్స్లోనే ఆ విలన్ క్యారెక్టర్ చచ్చిపోతుంది. నాగార్జున గారి క్లైమాక్స్ వరకు ఉండుంటే దాని ఇంపాక్ట్ వేరేగా ఉండేది. ఇప్పుడు తెలుగులో కూడా మన కుబేరకు జరిగింది, ఇప్పుడు కూడా జరుగుతుంది. కుబేర ధనుష్ ఎంత బాగా యాక్ట్ చేసినప్పటికీ కుబేర అంత పెద్ద హిట్ అవడానికి మేజర్గా నాగార్జున గారి క్యారెక్టర్, నాగార్జున గారి పెర్ఫార్మెన్స్ మెయిన్ కారణం దానికి. అలాగే ఈ సినిమా కూడా మన తెలుగులో అందరూ చూసి దీన్ని ఆదరించి దీనికి బ్రహ్మాండమైన కలెక్షన్స్ వస్తే కనుక అది కేవలం నాగార్జున గారి వల్లే వస్తుంది. అండ్ తక్కువ ఆస్పెక్ట్స్ కూడా లోకేష్ కనకరాజ్ ఏం అంత గొప్పగా అంటే మసిపూసి మారేడుకాయ చేయడం అంటారు చూసారా, అంటే ఆ స్క్రీన్ ప్లేని అలా తిప్పి ఇలా తిప్పి ఇలా తీసుకొచ్చి అలా తీసుకొచ్చి దీనిలో కొత్తగా హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్స్, హార్ట్ హైజాకింగు, హార్ట్ ట్రాఫికింగ్ ఇలాంటివేవో ఒక్క కొత్త కాన్సెప్ట్ చూపించారు. మనం చూడలేదు ఆ ప్రపంచాన్ని. ఓకే, అఫ్ కోర్స్, బట్ కథగా చెప్పాలంటే మాత్రం ఈ కథ ఏమీ అంత గొప్ప కథ కాదు. అండ్ రజనీకాంత్ గారు ఇలాంటి కథలు ముందు చాలా సినిమాలు చేయడం అన్నది కూడా ఈ సినిమాకు ఒక రకంగా మైనస్ పాయింట్ అవుతుంది. అండ్ శృతి హాసన్ని పెట్టారు కానీ ఆ అమ్మాయికి అంత పెద్ద క్యారెక్టర్ లేదు సినిమాలోని. ఎవరు చేసినా ఓకే ఆ క్యారెక్టర్, దానికి శృతి హాసన్ అక్కర్లేదు. అండ్ సత్యరాజ్ క్యారెక్టర్ కూడా కాస్టింగ్ వాల్యూ కోసం పెట్టుకోవడం, రజనీకాంత్ గారి ఫ్రెండ్ అని చెప్పుకోవడం కోసం అని చెప్పి సత్యరాజ్ అని పెట్టారు. సత్యరాజ్కి కూడా పెద్ద క్యారెక్టర్ ఏం లేదు సినిమాలోని. అండ్ ఆ షాహీర్కి అన్నెసెసరీ రన్ టైం ఎక్కువ, దాన్ని ఇంకొంచెం నోన్ ఆ యాక్టర్ని ఎవరైనా పెట్టుండే ఆ క్యారెక్టర్కి ఇంకా సినిమాకి మంచి ప్లస్ అయి ఉండేదని నాకు అనిపించింది. తర్వాత కట్ చేస్తే ఉపేంద్ర కూడా లాస్ట్లో వస్తాడు. ఉపేంద్ర క్యారెక్టర్ కూడా అంత సఫిషియంట్ రన్ టైం దానికి ఏం లేదు. అండ్ లాస్ట్లో అసలు ఆ ఎపిసోడ్ ఏదైతే ఉందో అమీర్ ఖాన్ రావడం అన్నది అది అంతా కూడా చాలా ఫోర్స్డ్గా సినిమాలో ఎక్కడ న్యాచురల్గా అనిపించేటట్టుగా సినిమాలోని ఎక్కడ అనిపించలేదు. ఇది దాన్ని అంటే ఏంటి, హైప్ అలా ఎక్కించి ఎక్కించి ఎక్కించిన సినిమాని చూపించడం, ఎత్తి నెత్తి మీద పెట్టుకోవడం, ప్రేక్షకులు నెత్తి మీద పెట్టడం తప్పితే న్యాచురల్ ఫ్లో కానీ న్యాచురల్ పెనిట్రేషన్ కథలోకి వెళ్ళి ఆడియన్ ఆఖరి వరకు హాయిగా ముందుకెళ్ళి ఎంజాయ్ చేసి ఎక్సైట్ అయ్యి ఎక్స్ప్లోడ్ అయ్యే టైప్లోని. ఇంకా అనిరుద్ధ్ మ్యూజిక్ గురించి మాట్లాడాలంటే బ్రహ్మాండమైన యాక్షన్ పార్ట్, యాక్షన్ ఎపిసోడ్స్లో ఎక్కడ ఉపేంద్ర వచ్చింది అప్పుడు ఒక బ్రహ్మాండమైన యాక్షన్ ఎపిసోడ్ రన్ అవుతున్న టైంలో వెనకాతలు ఏదో మన నటువాంగం నృత్య రూపకాల్లో నటువాంగంకి వచ్చిన కైండ్ ఆఫ్ మ్యూజిక్ రావడం, ఆ తమిళ సాంబార్ వాసన అంతా వేసింది. అది వాళ్ళకి నచ్చితే నచ్చచ్చు, అనిరుద్ధను విపరీతంగా పొగుడుతున్నారు కానీ బట్ ఆ మేరకు ఆ యాక్షన్ క్లైమాక్స్ తాలూకు ఇంపాక్ట్, ఆ యాక్షన్ ఎపిసోడ్ తాలూకు ఇంపాక్ట్ కూడా బాగా పడిపోయింది. ఆ వైలెన్స్ ఏదో మెలోడీ మ్యూజిక్ లాగా చేసి అదంతా కూడా క్లైమాక్స్ మళ్ళీ కొంతవరకు ఆర్ఆర్ హెల్ప్ అయింది కానీ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ దీని మీద మంచి బడ్జెట్స్ పెట్టారు ఈ సినిమాకి చేయడానికి. అండ్ టోటల్గా నేను చెప్పేది ఇందులో రెండు మైనస్ పాయింట్లు ఎక్కడ దొరికిపోయారంటే ఈ సినిమాలో, ఇది రజనీకాంత్ గారికి రాసిన సినిమా కాదు, రజనీకాంత్ గారి ఇమేజ్కి రాసిన సినిమా. అంటే రజనీకాంత్ గారు ఇలా ఉంటే చూస్తారు జనం, ఇలా సిగరెట్ ఎగరేస్తే జనం చప్పట్లు కొడతారు, ఇలా రజనీకాంత్ గారు ఇలా కెమెరా వైపు తిరిగితే జనాలు ఓ ఉప్పొంగిపోతారు థియేటర్లో అభిమానులందరూ అనే ఒక ఇమేజ్ ఉంటుంది చూసారా. ఆ ఇమేజ్కి రాసిన కథ అదే ఈ సినిమాకి పెద్ద మైనస్ పాయింట్ రెండోది ఏంటంటే లోకేష్ కనకరాజు ఇంతకుముందు 2-3 సినిమాలు, అతను కూడా ఒక 50, 60, 70 సినిమాలు తీసినోడేం కాదు అంటే, బట్ ఈ రోజున ఉన్న యంగ్ డైరెక్టర్స్లో లోకేష్ కనకరాజుకి మంచి పేరు ఉన్నది. పైగా విక్రము, ఖైదీ, లియో ఈ సినిమాలు అన్నీ కూడా చాలా చాలా బాగా పే చేసి ఒక ట్రెండ్ సెట్ చేసాడు లోకేష్ కనకరాజు. తన ఎక్స్పెక్టేషన్స్ తను మీట్ అవ్వడం కోసం ఆ తాపత్రయం, ఆ తపన, ఆ అతలాకుతలం అంతా కథలో కనిపిస్తుంది. And film is done on a very high large scale మీద చేశారు ఈ సినిమాని. ప్రతి ఎపిసోడ్ చాలా రిచ్గా ఉంటుంది. అండ్ బట్ ఇన్ని ఉన్నప్పటికీ కూడా అది నాకు అనిపించిన వరకు కూడా అతుకులు బంతులాగా అన్నీ కూడా దాన్ని అటు స్క్రీన్ ప్లే నడపడం కూడా చాలా టీడియస్గా ఉంటుందన్నమాట. ఆ సెకండ్ హాఫ్ అయితే మరీ కొంచెం సారీ టు సే ఈ సినిమాని జనాలు నిజంగా మనకి తెలుగు రాష్ట్రాల్లో కానీ లేకపోతే ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రేక్షకులు చూసి ఆనందించడానికి ఉండే పాయింట్ ఏంటంటే రజనీకాంత్ గారిని పక్కన పెట్టండి టోటల్గా. ఎందుకంటే రజనీకాంత్ గారి సినిమాలు ఇలాంటి సినిమాలు చాలా చేసాడు. ఇప్పుడు కొత్తగా రజనీకాంత్ గారు అబ్బాబ్బాబ్బా అని మనం చప్పట్లు కొట్టడానికి ఏం లేదు అందులో. నాగార్జున గారే మెయిన్ పేయింగ్ ఎలిమెంట్ ఫిల్మ్కి. ఆయనకి మంచి పేరు వచ్చింది, అందరూ ఆల్ లాంగ్వేజెస్లో నాగార్జున గారిని మెచ్చుకుంటున్నారు. అండ్ నన్ను అడిగితే ఒక శివ, ఒక గీతాంజలి, ఒక అన్నమయ్య, ఒక రామదాసు, ఒక కుబేరా, అండ్ ఇప్పుడు now this coolie. ఆయన కెరీర్లో ఒక పెద్ద మౌంట్స్గా మనం చెప్పుకోవాల్సినవి చాలా గొప్పగా, అంటే ముందు చేయడానికే కలేజా కావాలి, గట్స్ కావాలి కదా విలన్ అనగానే. బట్ ఆయనకి మొదటి నుంచి ఆ టెంపర్మెంట్ ఉన్నది, అలాంటి క్యారెక్టర్లు చేశాడు కాబట్టి ఆయనకి చాలా మంచి పేరు వస్తుంది ఈ సినిమాతో. తక్కువ సినిమా అంతా కూడా with all the highs, buildup buildup buildup, bold presentations ఇవన్నీ in spite of all that cinema looked very flat అని నా తాలూకా పర్సనల్ ఒపీనియన్. ఎందుకంటే రజనీకాంత్ గారి సినిమా అనగానే ఎక్స్పెక్ట్ చేస్తాం, ఇంకోళ్ళ సినిమా అలాంటి పెద్ద హీరోలు ఎవరు చేసినా ఒక అమితాబ్ గారి సినిమా వచ్చిందంటే ఎక్స్పెక్ట్ చేస్తాం. లేకపోతే ఒక అమీర్ ఖాన్కి ఏం క్యారెక్టర్ పెట్టారంటే క్లైమాక్స్లో అమీర్ ఖాన్ని తీసుకొచ్చి పెద్ద హెలికాప్టర్లో దిగి అంత పెద్ద ల్యాండ్లోనే ఓపెన్ చేసి లాస్ట్లో రజనీకాంత్ గారు కాముగా నడిచి వెళ్ళిపోతాడు. ఏంటో అసలు అదంతా చాలా అంటే చాలా అయోమయంగా అనిపించింది క్లైమాక్స్ పార్ట్ మాత్రం. ఏదో మొత్తానికి ఒక పెద్ద పెద్ద సభలోకి వెళ్ళొచ్చినట్టుగా అనిపించింది నాకు సినిమా చూసిన తర్వాత. బట్ మీరు అందరూ చూసి దాన్ని ఎలా ఉందో ఎంజాయ్ చేసి మీరు మీ అభిప్రాయాలను మీరే ఏర్పరచుకోవాలని కోరుతున్నా. Thank you very much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.